Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఇవాళ ఉదయం కువైట్లోని కొన్ని ప్రాంతాల్లో ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత అయితే నమోదైంది. జహ్రా ప్రాంతంలో నాలుగు డిగ్రీలు అయితే నమోదైంది. అయితే రానున్నటువంటి రోజులు ఎలా ఉండొచ్చు అనేసి అంటే ఈ వారంలో మ్యాక్సిమం పగటి వేళల్లో పద్నాలుగు నుంచి పదిహేడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత, అలాగే రాత్రి వేళలకు వచ్చేప్పటికి ఒకటి నుంచి ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదు కావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే ఎడారి ప్రాంతాల్లో అయితే మరింత తక్కువ ఉష్ణోగ్రతలకి నమోదు కావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే బుధవారం రోజున మాత్రం కువైట్లోని కొన్ని ప్రాంతాల్లో మంచు కురిసేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే అంతటి చలి తీవ్రత ఇతనికి ఉంది, రాత్రి నుంచి మరీ ఎక్కువైంది. సో బుధవారానికి కొన్ని ప్రదేశాల్లో అంటే ఎడారి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల మంచు కురవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఐస్ ఐస్ తేల్చి అంటాం కదా, సో అది పడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆ అబ్బాయి పేరు వచ్చి చెంచుకోట గౌతమ్. ప్రస్తుతానికి ఆ అబ్బాయి అమలాపురంలో ఉన్నటువంటి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. కారణం ఏమిటంటే ఆ అబ్బాయి ఒంటిపైన టీ మరిగిస్తున్నటువంటి పాత్ర ఏదైతే ఉందో అది పడింది. సో దాంతో ఆ టీ మొత్తం నెత్తిన ఒలికిపోవడంతో మొహము, బాడీ అంతా కూడా చాలా వరకు అయితే కాలిపోయింది. మీరు చూడొచ్చు డిస్ప్లేలో దానికి సంబంధించినటువంటి ఫోటోలు అయితే పెట్టినాను. సో అంత ఎక్కువగా కాలిపోయింది. ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. కాకపోతే ఆ ట్రీట్మెంట్ అందించడానికి కావాల్సిన ఆర్థిక స్తోమత అయితే వాళ్ళకి లేదు ప్రస్తుతానికి, అంతటి నిరుపేద కుటుంబం వాళ్ళది. సో ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోండి అని చెప్పేసి అడుగుతున్నారు. చాలా చిన్న పిల్లవాడు పాపం. సో ఎవరైనా సరే దాతలు ఉంటే కనుక మీకు తోచినంత సాయం అయితే అందించవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్పే నెంబరు, అకౌంట్ నెంబరు మీకు నేను డిస్ప్లేలో అయితే ఇస్తున్నాను. అలాగే వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. కావాలంటే ఎవరైనా ఫోన్ చేసి కనుక్కొని పూర్తి వివరాలు మీరు వాళ్ళకి సాయం అందించవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. వారికి జిలిబ్ అల్ షువేక్ ప్రాంతంలో ఒక పాస్పోర్ట్ దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ పాస్పోర్ట్ పైన పేరు అయితే కనుక వడ్డీ తాతారావు అని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే వడ్డీ తాతారావు అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి తెలియచేయండి. ఆయనకి సంబంధించిన పాస్పోర్ట్ మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఇంట్లోకి జీతం అయితే కనుక నూట అరవై నుంచి నూట డెబ్బై ఐదు నెలల వరకు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అకామా కూడా కావాలంటే మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఎవరికి ఎవరికైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి డ్రైవర్గా ఇంట్రెస్ట్ అనుకున్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి వంట పని లేదంటే క్లీనింగ్ పని ఏదున్నా సరే కావాలని చెప్పేసి అంటున్నారు. కువైట్లో ఆల్రెడీ ఐదు సంవత్సరాల అనుభవం ఇతనికి ఉంది, ప్రస్తుతానికి కువైట్లోనే ఉన్నారు వాళ్ళు. సో మీకు తెలిసిన చోట కువైట్ వాళ్ళ ఇంట్లోకి ఎక్కడైనా సరే వంట పనికి కానీ క్లీనింగ్ పనికి కానీ ఏదైనా వేకెన్సీ ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇక మీరు తమ్నైల్ ఏదైతే చూసారో ఆ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి బంగారం ధర భారీగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి నిన్నటితో పోల్చుకుంటే. సో నిన్నటికి ఇవాళకి ఒక గ్రాము పైన ఇరవై రెండు క్యారెట్ల బంగారం సుమారుగా ఒక దినారు నూట నలభై రెండు పిల్స్ అయితే కనుక పెరిగింది. సో చాలా ఎక్కువే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి మనం వీడియో పెట్టేటువంటి సమయానికి అంటే వస్తువుల రూపంలో ఉన్న బంగారం నలభై దినార్ల నాలుగు వందల ఎనభై ఒక్క పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే నలభై నాలుగు దినార్ల నూట నలభై ఐదు పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి ఎంతగా పెరిగిందో చూడండి. కాబట్టి ఎవరన్నా బంగారం కొనాలనుకున్న వాళ్ళు ఎప్పుడైనా కొద్దిగా తగ్గినప్పుడు వెంటనే కొనేసుకోండి, లేదంటే రోజు రోజుకి పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు మరింత రోజు రోజుకి పెరగడానికి అయితే చాలా ఎక్కువగా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ అమెరికా వెనిజులా పైన ఏకపక్షంగా దాడి నిర్వహించింది. సో దాంతో ఆ దేశానికి సంబంధించిన అధ్యక్షుడు, అధ్యక్ష ఆయన యొక్క భార్యని ఇద్దరిని కూడా వీళ్ళు అమెరికాకి తీసుకెళ్ళున్నారు ప్రస్తుతానికి. సో దీని కారణం చేత ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు అయితే దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కాబట్టి బంగారం ధరలు కూడా రోజు రోజుకి క్రమంగా పెరగడానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో నిన్నటికి వాళ్ళకి మనకు తెలుస్తుంది కదా, ఒక దినారు నూట నలభై రెండు పిల్స్ అయితే కనుక పెరిగింది. సో భవిష్యత్తులో మరింతగా పెరగడానికి కూడా అవకాశాలు అయితే కనుక కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసు మండలంలో ఓఎన్జీసీకి సంబంధించినటువంటి డ్రిల్ సైట్ ఏదైతే ఉందో అక్కడ మంటలు చెలరేగాయి. అంటే గ్యాస్ లీక్ అవడంతో మంటలు చెలరేగాయి. యాక్చువల్ అక్కడ డ్రిల్ డ్రిల్ చేస్తున్న సమయంలో అది స్ట్రక్ అయింది. దాన్ని రిపేర్ చేస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా గ్యాస్ లీక్ అయ్యి మంటలు చెలరేగాయి. సో ఆ మంటలు ఎంతలా చెలరేగాయి అంటే మీరు వీడియోలో అయితే కనుక చూడొచ్చు, చాలా ఎత్తుకెత్తుగా మంటలు ఎగిసిపడుతూ ఉన్నాయి. సో ఫైర్ సిబ్బంది కూడా వాటిని మంటలు అదుపు చేయడానికి కూడా భయపడుతున్నారు. సో అంతలా మంటలు అయితే కనుక ఎగిసిపడుతూ ఉన్నాయి. సో ప్రస్తుతానికి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు మంటలను అదుపులో తీసుకోవడానికి. స్థానికులందరినీ కూడా అప్రమత్తం చేశారు. సుమారుగా ఐదు వందలకు పైగానే కొబ్బరి చెట్లన్నీ కూడా అక్కడ ఈ మంటలకైతే కనుక ఆహుతయ్యాయి. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రభుత్వం కూడా దీనిపైన ప్రస్తుతానికి ఆరా తీస్తుంది. వీలైనంత త్వరగా అక్కడ ఎవరికి కానీ ఎలాంటి హాని జరగకుండా చర్యలు అయితే కనుక తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. అలాగే ఆ స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించినట్లు సమాచారం. షువేక్లో ఉన్నటువంటి ఎఫ్కే ఆటో సర్వీసెస్ వాళ్ళు ఒక మంచి ఆఫర్ తోటి ముందుకు వచ్చారు. దానికి సంబంధించిన వీడియోని మీకు ప్లే చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఇది ఎఫ్కే తరపున ఎఫ్కే తరపున నుండి మీకండి. ఇక్కడ బండ్లు కడగబడును, కింద బయట పైన కనబడును. రండి చూడండి. లో బండి ఇక్కడ లోపల కూడా కడగబడును. లోపల మంచి గాలి కొట్టి నీట్గా కడిగించి బాగా డస్ట్ బోర్డు, స్టీరింగు, డోర్లు అన్నీ బాగా నీట్గా చేయబడును. కానీ మరలా మీకు కింద నుంచి కడుగు కడగను, మీకు కోరినట్టు కడగబడును. మీకు నచ్చుతుంది ఒకసారి ఇక్కడ దయచేయండి, మాకు వాషింగ్ చూడండి, మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. మరలా మరలా మీరు వస్తారని నా నమ్మకం ఉందండి. ఒకసారి చూడండి, ఎఫ్కే తరపున మీకు మీకు మళ్ళీ మళ్ళీ ఆహ్వానిస్తున్నానండి.
Opposite Vara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
ఇవాళ మహమ్మద్ అయ్యన్ అనేటువంటి అబ్బాయి రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై ఒక్క రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కూడా కొద్దిగా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బంగారం ధర ఎంతకు ముందు మనం చెప్పుకున్నాం, ఇరవై రెండు క్యారెట్ల బంగారం నలభై దినార్ల నాలుగు వందల ఎనభై ఒక్క పిలుసుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం నలభై నాలుగు దినార్ల నూట నలభై ఐదు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఈ నెల తొమ్మిదో తారీఖున పునఃప్రారంభిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. పునఃప్రారంభం సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు కూడా ప్రకటించారని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. మనం ఆ రోజు ఎవరైతే బంగారం కొనుగోలు చేస్తారో వాళ్ళకి సెలెక్టెడ్ ఐటమ్స్ పైన తొమ్మిది వందల పిల్స్ మాత్రమే మేకింగ్ ఛార్జెస్ కనుక తీసుకోవడం జరుగుతుంది. అలాగే మొదటి ఆరుగురు కస్టమర్లకి వెండి నాణాలు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఎవరైతే ఎక్కువగా బంగారం కొంటారో వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా బంగారం కొనాలనుకున్నట్టుకుంటే ఈ నెల తొమ్మిదవ తారీఖున ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేసి బంగారం కొనుక్కోవడానికి ట్రై చేయండి. అడ్రస్ వచ్చి మాలియాలో ఉన్నటువంటి సూకుల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉంటుంది ఎఫ్కే జ్యువెలర్స్. ఫ్రెండ్స్, అలాగే కువైట్ నుంచి ఎవరైనా సరే మీరు ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీ డిస్కౌంట్ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
మనలో చాలా మంది యువకులు అనుకునే ఒక పొరపాటు, యువకులకు హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం లేదు అని. ఆరోగ్య సమస్యలు వయసు చూసి రావు. ఇరవైలో ఉన్న వారికి కూడా యాక్సిడెంట్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ లేదా కోవిడ్ లాంటి అనుకోని సమస్యలు రావచ్చు. మరియు లైఫ్ స్టైల్ డిసీజెస్ ఈ రోజుల్లో యువకులకు కూడా షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. అంటే ఆరోగ్యానికి రిస్క్ ఏ వయసుతోనూ సంబంధం లేదు. ఇంకో ముఖ్యమైన కారణం, మీరు చిన్న వయసులోనే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ప్రీమియం తక్కువగా ఉంటుంది. అలాగే pre existing diseases waiting period కూడా మీరు హెల్దీగా ఉన్నప్పుడే పూర్తవుతాయి. ఆ తర్వాత నిజంగా అవసరం వచ్చినప్పుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా సులభంగా వాడుకోవచ్చు. అందువల్ల గుర్తుంచుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ వయసుతో సంబంధం లేదు, అవగాహనతో సంబంధం ఉంది. మీ భవిష్యత్తు ఆరోగ్య భద్రత కోసం ఆలస్యం చేయకుండా ఈ రోజే ఒక కవర్ తీసుకోండి.